జెకర్యా తొమ్మిది పన్నెండు.
బంధకములలో పడియుండు పడియుండియు నిరీక్షణ గలవారలారా,
బంధకములలో పడి ఉండి నిరీక్షణ గలవారులారా,
మీ కోటను మరలా ప్రవేశించుడి,
మీ కోటను మరలా ప్రవేశించండి,
రెండంతలుగా మీకు మేలు చేసేదనని.
రెండంతలుగా నేను మీకు మేలు చేస్తాను. ఆమెన్, ఆమెన్. శబ్దం సరిపోలే, బ్రదర్స్ నుంచి రాలేదు. బహుశా సిస్టర్లే విరుగుతున్నారేమో, బ్రదర్ అందరూ బాగానే ఉన్నట్టున్నారు. ప్రైజ్ అలా. ఆ మాట గమనిస్తున్నారా? బంధకములలో పడి ఉండి అది విరుగుట. That is the place of breaking. బంధకం బంధించినప్పుడు సిగ్గు, అవమానం, కరువు, క్షామం, శత్రు చేతిలో పట్టబడుట, వారు ఇష్టం వచ్చినట్లుగా మనల్ని నలిపేస్తారు. బంధకములలో పడిన వారు అలాంటి విరిగిపోయే ఆ భయంకరమైన ఆ సందర్భాల్లో ఆ విరిగిపోయే వారట నిరీక్షణ కలిగి ఉన్నారట. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏమిటా నిరీక్షణ? దేవుడు ఏదో ఒక రోజున ఈ బంధకాల నుంచి మమ్మల్ని విడిపిస్తాడు. ఆమేన్. విరిగిపోయిన నా జీవితాన్ని దేవుడు మరలా ఏదో ఒక దినమున బాగు చేసి రెండంతల మేలు చేస్తాడు అని. నా దేవుడు సదాకాలం మళ్ళీ విడనాడే దేవుడు కాదు. అద్భుతమైన స్వభావం నేను చెప్పినప్పుడు మీరందరూ ఆమేన్ అనాలి. చెప్పండి, నా దేవుడు సదాకాలం మళ్ళీ విడిచే దేవుడు కాడు. తల్లి విడుస్తుందేమో, తండ్రి విడుస్తాడేమో, కానీ నా దేవుడు ఏనాడు కూడా నిన్ను విడిచిపెట్టలేదు. అనేక సందర్భాల్లో నీవు విడిచిపెట్టాడు అనుకున్నావు. కారణం నీ మధ్యలో ఉన్న ఈ బంధకాలు, ఈ శ్రమలు, ఈ సమస్యలు. నా దేవుడు మర్చిపోయాడేమో, నా దేవుడు నన్ను నన్ను జ్ఞాపకం చేసుకోలేదేమో, నన్ను దేవుడు పక్కన పెట్టేశాడేమో, నన్ను దేవుడు మర్చిపోయాడేమో అని ఒక సందర్భంలో సీయోను కుమారి అనుకుందంట. ఆమె కలిగిన వేదన, బాధను బట్టి ప్రార్థన చేసిన ప్రార్థనకి ఫలము లేక రాక, ఆలస్యం అవగా, స్వస్థతలే కానీ ఆశీర్వాదాలే కానీ దేవుని ఎదురుండి మనం పొందవలసిన ఈవులే కానీ దీవెనలే కానీ ఆలస్యం అవుతూ ఉండగా, సమస్యలు పెరుగుతూ ఉండగా, నిజంగా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తున్నాడా, వింటున్నాడా, నన్ను చూస్తున్నాడా అనే బాధ, ఆందోళన ఎక్కువైపోయింది. అప్పుడు ప్రశ్నిస్తుంది, నా దేవుడు నన్ను మర్చిపోయాడు, నా దేవుడు నన్ను చూడట్లేదు అని విసిగిపోయింది. అప్పుడు యెహోవా వాక్కు ప్రత్యక్షమైంది. ఏమని? దేవుని బిడ్డలారా, మీరు ఎంత భయంకరమైన టార్చర్ మార్గంలో మీరు ప్రయాణం చేస్తున్నా, అసలు బ్రతుకు మీద ఏ కొంచెం కూడా ఆశ లేకుండా బ్రతుకు మీదనే విరక్తి చెందే పరిస్థితులు మీ జీవితాల్లో వచ్చినా నిరీక్షణ మాత్రం కోల్పోవద్దు. బైబిల్ సెలవిస్తుంది, ఎవరి మీద నిరీక్షణ? ఆయన ఏం చేస్తాడన్న నిరీక్షణ. ఎందుకా నిరీక్షణ? ఒకటే మాట, నువ్వు ఎవరి యందు నిరీక్షిస్తున్నావో ఆయన ఒక మూగ విగ్రహం కాదు. నువ్వు ఎవరి యందు నిరీక్షణిస్తున్నావో ఆయన వట్టి దేవుడు కాదు, ఆయన జీవము కలిగిన దేవుడు. Praise the Lord.
క్షణమాత్రం నిన్ను విసర్జించాను. అది విరుగుట, అదే నలుగుట. క్షణమాత్రం నిన్ను విసర్జించాను. I have forsaken thee. ఆ కాల వ్యవధి దేవుడు అంటాడు, క్షణం అంటాడు. అది నీ జీవితంలో సంవత్సరాలు కావచ్చు, కానీ ఒకటి వాస్తవం, నిన్ను విసర్జించిన దేవుడు తప్పకుండా ఒక రోజున మరలా సమకూరుస్తాడు. ఆమేన్. చెప్పండి, గాయపరచువాడు, గాయములను కట్టువాడు. ఇక మన నిరీక్షణ ఆయన వైపే. అలా నిరీక్షణతో కనిపెట్టు. దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నీకు బంధకాలు, ఈ విరుగుడు, ఈ పగలుడు రాకముందు ఒకంతును దీవించబడ్డా, కానీ ఎప్పుడైతే విరిగిపోయిన తర్వాత రెండంతలుగా నువ్వు దీవించబడుతున్నావు. స్తోత్రం చెప్పండి గట్టిగా. దీనికి ధీటి అయిన ఎగ్జాంపుల్, ఉదాహరణ యోబు పుస్తకంలో యోబు భక్తుడు, beloved saint of God God. ఆ భక్తుని గురించి దేవుడు ఏమన్నాడో తెలుసా? దేవుడిచ్చే సాక్ష్యం ఒక్కసారి మాట చదవండి ఒకసారి. మొదటి అధ్యాయంలో దేవుడు చెప్పే సాక్ష్యం, ఎనిమిదో వాక్యం.
అని. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా?
చూస్తున్నారా? దేవుడు సైతాన్తో పెట్టుకుంటున్నాడు. దేవుడు అంటాడు, నా సేవకుడైన యోబును గూర్చి నువ్వు ఎప్పుడైనా ఆలోచన చేశావా?
యోబు సంగతి, అతడు యథార్థవర్తనుడును
వా
న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు. భూమి మీద అతని వంటి వాడెవడనూ లేడు.
వా ఒకసారి అందరూ చప్పట్లు కొడతారా గట్టిగా? ఆనాటి యుగానికి ఒక్కడు, అలాంటి వాడు ఎక్కడ వెతికినా దొరకలేదట. స్వయాన దేవుడిస్తున్న సాక్ష్యం. అంటే యోబు మీద దేవునికి ఎంత నమ్మకం, ఎంత కాన్ఫిడెన్స్. రే సైతానుగా, నా సేవకుడైన యోబున్నాడే, వానిని నా దగ్గర నుంచి దూరం చేసే ప్రయత్నం ఏమైనా చేయాలనుకుంటే నీకు ఫ్రీగా టికెట్ ఇస్తున్నారు, చేసుకోపో. దేవుని యొక్క కాన్ఫిడెన్స్ ఏమిటయ్యానంటే, సైతాన్ ఎంత శోధించినా, ఎంత బాధించినా, ఎంత వేధించినా ఒక్క అడుగు కూడా నా భక్తుడు నాకు దూరం కాడు. మంచి స్తోత్రం చెప్పండి గట్టిగా, ఇంకా గట్టిగా. వా, ఆ కాన్ఫిడెన్స్, ఆ నమ్మకం యోబు దేవుని హృదయంలో కలిగించాడు. That's great testimony. ఈరోజున మనల్ని గురించి ఆ కాన్ఫిడెన్స్ దేవునికి ఉంటుందా? నా బిడ్డను చూడరా సైతానుగా అని మనల్ని బట్టి మన పేరు చెప్పి సైతాన్ని టార్గెట్ చేసి సవాలు చేసి రేపి నీ మీద విడిచిపెట్టిన నా బిడ్డ నాకు దూరం కాదు, క్షణం కూడా దూరం కాదు అని నీ పట్ల దేవుడు నమ్మకం కలిగి ఉంటే నీకంటే అదృష్టవంతుడు, నీకంటే ధన్యుడు ప్రపంచంలోకి ఎవ్వడు లేడు. Praise the Lord, హల్లెలూయా. ఎంత కాన్ఫిడెన్స్.
యోబుని ఎలా విరిగిపోయాడు, ఎంత విరవబడ్డాడు. ఆస్తులు పోయాయి, పశువులు పోయాయి, పిల్లలు పోయారు, ఇండ్లు వాకిళ్ళు పోయాయి, ఆస్తి అంతా సర్వనాశనమైంది, గౌరవం పోయింది, ఘనత పోయింది, హోదా పోయింది, మంచితనం తన ఆ పట్టణంలో ఉన్న తనను గూర్చి ఒక మంచి కీర్తి ఘనత అంత పోయింది. చివరికి పనివాడు కూడా, ఇంట్లో పనిచేసే పనివాడు కూడా యోబు నిర్లక్ష్యం చేశాడు. రే మంచినీళ్ళ దాహం అవుతుందంటే పోసారు పో, తీసుకోపో అంటాడు పనివాడు. ఒకనాడు అతని గౌరవం ఏంటో తెలుసా? వీధిలో నడిస్తే ఆ వీధిలో ఉన్న వారందరూ వంగి దండం పెడతారు. అంత అద్భుతమైన స్థానం. కానీ దేవుడు విరగొట్టేశాడు, విరగొట్టేశాడు. విరువబడటానికి దేవుడు యాక్సెప్ట్ చేశాడు. సైతాన్ విరిచిన దేవుడు యాక్సెప్ట్ చేశాడు. ఓకే, కానీ ప్రభు యోబు దేవుని బిడ్డ కదా, ఎంత యథార్థం, ఎంత నమ్మకం, ఎంత భక్తి, ఎంత వైరాగ్యం. వాని మీద చేయి పెడితే నరకేస్తానురా అని దేవుడు చెప్పలేకపోయారా సైతాన్ని? ఇంత భక్తుని మీద నువ్వు చేయి పెడతావా? నీ చేతికి నా భక్తుడు అందనంత అద్భుతమైన కోటలో దాచిపెడతానన్నాడా? Why God left left Was there anything sin in Job? యోబులో పాపం ఉన్నందువలన విడిచిపెట్టాడా? యోబు దేవునికి అక్రమంగా నడిచాడు కనుక సైతాన్ చేతికి అప్పగించాడా? దేవుడిచ్చాడు సాక్ష్యం, ఇతని వంటి వాడు భూమి మీద మరొకడు లేడు లేడు లేడు. అంత గొప్ప సాక్ష్యం పొందిన తర్వాత ఎందుకండి విరువబడటానికి దేవుడు అప్పగించాడు? దేవుని కార్యాలు మనకు వెంటనే అర్థం కాదు. కానీ ఒకటి మాత్రం నిజం, ఆయన విరిచిన ప్రతి సందర్భంలో నిన్ను తప్పకుండా ఆశీర్వదిస్తాడు. చప్పట్లతో దేవుని కనపరుస్తా. హల్లెలూయా. యోబును విరిచాడు. అలా విరుస్తున్నప్పుడు యోబు యొక్క నిరీక్షణ ఏంటో తెలుసా? బంధకములో పడి ఉండి నిరీక్షణ గలవారులారా, నిరీక్షణ గలవారులారా. యోబు అంత బంధకాల్లో పడిపోయి విరిగిపోయి నలిగిపోయి ఉన్నా అతనికి ఉన్న నిరీక్షణ ఏంటో తెలుసా? ఒక మంచి మాట అంటాడు. నిజంగా ఆ మాట కోట్ల రూపాయలకు సంబంధించిన విలువైన మాట. అతడు అంటాడు, నా శరీరం ఇలాగున చీకిపోయినా పర్వాలేదు, నా దృష్టి పోయినా పర్వాలేదు, నా అంతరంగంలో అవయాలు పాడైపోయినా పర్వాలేదు, నన్ను ముక్కలు ముక్కలుగా నరికేసినా పర్వాలేదు, మీరు ఏమైనా చేయండి అయ్యా, నేను ప్రాణాలతో లేకపోయినా నన్ను ముక్కలు ముక్కలుగా నరికేసినా మీరు నరికిన ప్రతి అణువు ప్రతి ముక్క నా దేవుని అందే ఆశ పెట్టుకుంటుంది. నా దేవుని మాత్రమే విడిచిపెట్టకుండా హత్తుకొని ఆయనే నా శరణ్యం, ఆయనే నా దేవుడని పొరపాటున నా అవయాలలో ఒక అవయము కూడా నా దేవుని విడిచిపెట్టదు. అంతటి బంధం మేము కలిగి ఉన్నాము. మంచిగా స్తోత్రం చెప్పండి, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప నిరీక్షణ ఇది. ఇదంతా దేవుడు మనకిస్తున్న ఒక అద్భుతమైన మాదిరి పాఠం. బంధకములో పడి ఉండి నిరీక్షణ గల వార్లరా, మరలా మరలా అగైన్ అగైన్ నీ కోటను ప్రవేశించు. అంటే ఆ కోట, ఆ భద్రత, ఆ ఔన్నత్యం, ఆ రాజరికం అంతా పోయింది, విరిగిపోయాయి. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, మరలా నేను సమకూరుస్తాను, మరలా నీ కోట ప్రవేశించు, రెండంతలుగా నేను నీకు మేలు చేస్తాను. Praise the lord. విరువబడిన తర్వాతనే దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈ అద్భుతమైన సత్యం మీరు అందరూ తెలుసుకోవాలి. విరిగిపోతున్నారా? బాధపడకండి, నీ స్థాయి పై స్థాయిగా మారబోతుంది. నీవు పది మందికి ఆశీర్వాదం ఉన్నావేమో, విరిగిన తర్వాత వంద మందికి నువ్వు ఆశీర్వాదకరంగా మార్చబడతా. Praise the lord, హల్లెలూయా. ఈ నిరీక్షణ మనకు అవసరం. బైబిల్లో భక్తుడైన యాకోబు తన కాన్సెప్ట్ అంతా ఏమిటయ్యానంటే ఆశీర్వదించబడాలి, ఆశీర్వదించబడాలి. అవసరమైతే ఎవరి కాలైనా పట్టుకుంటాడు, ఎవరి కాలైనా టక్కని పట్టేసుకొని నన్ను దీవించయ్యా అంటాడు. దేవుడు చూస్తా ఉన్నాడు పైనుండి. ఆ దేవుడు చెప్పకే చెప్తాడు, బిడ్డ నిజంగా నేను ఆశీర్వదించాలని కోరుకుంటున్నావా? అవునయ్యా, నువ్వు ఆశీర్వదిస్తే తప్ప నేను వదిలిపెట్టనయ్యా, నాకు నీ దీవెన కావాలయ్యా. అప్పుడు దేవుడు అంటాడు, నా ఆశీర్వాదం నిజంగా నీకు కావాలంటే ముందు నేను నిన్ను విరుస్తాను, అప్పగించుకుంటావా? I break you break you. విలువబడకుండానే దీవించబడాలని కోరుకున్న యాకోబు జీవితంలో ఒక సందర్భం వచ్చింది. ఆ సందర్భంలో దేవుడు యాకోబుని విరిచాడు. విరిచిన తర్వాత ఏం జరిగింది అని మీరు అడిగితే, విలువబడనప్పుడు ఆయన కుటుంబం, విలువబడిన తర్వాత ఆయన ఒక దేశంగా మారిపోయాడు. అందరూ బిగ్గరగా చప్పట్లతో దేవుని కనపరచండి. హల్లెలూయా. విలువబడనప్పుడు భయం, ఆందోళన. విలువబడిన తర్వాత ఆ భయాలన్నీ దేవుడు తీసేశాడు. ఎవరి విషయమైతే భయపడ్డాడో, ఎవరిని చూస్తే రాక్షసి అన్న తలంపు వచ్చిందో, ఆ భయంకరమైన శత్రువు కూడా విలువబడిన తర్వాత ఒక దేవదూతలా మారిపోయాడని బైబిల్ సెలవిస్తుంది. హల్లెలూయా. What a great blessing. Breaking brings blessing, pain brings gain. నొప్పి, బాధ, వేదన నీ జీవితంలో ఆకస్మికంగా జరిగింది ఏం కాదు. This is God's plan. నువ్వు విడిగా ఒంటరిగా అలాగే ఉండిపోవడం దేవునికి ఇష్టం లేదు. గోధుమ గింజ నేల పడి అది చనిపోతే అది విరగడం, అలా విరిగితే, అలా చనిపోతే అది వేలు వేలుగా మారిపోతాయి. Praise the lord. కనుక మీ జీవితాల్లో కేవలం ఏదో భౌతికమైన దీవెన మాత్రమే మనసులో పెట్టుకోవద్దు. భౌతికంగా దీవెనకరంగా ఉండాలని ఆశ పెట్టుకోకండి. మీరు ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయిలో ఎదిగిన వారే కనిపించాలి. సో ప్రతి ఆధ్యాత్మికమైన ఆశీర్వాదం కూడా విరిచి ఇస్తాడు, విరిచి ఇస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఆశీర్వాదం దేవుని స్వభావం. ఆ దేవుని స్వభావంలో ఒకటి ఆయన యొక్క సహనం, ఆయన సాత్వికం. ఇవన్నీ మనం నేర్చుకొని అనుభవించాలి. యేసు ప్రభు అంటాడు, ప్రయాసపడి భారమోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. అంతటితో ఆపలేదు, నా కాడిని మీరు ఎత్తుకోండి, ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోండి. ఏం నేర్చుకోవాలయ్యా? నేను సాత్వికుడను, I'm very meek meek. ఏం నేర్చుకోవాలి? సాత్వికం నేర్చుకో. ఇప్పుడు ఆ సాత్వికం అనే ఆశీర్వాదం నీకు ఇవ్వాలి, నువ్వు పొందుకోవాలి. ఎలా పొందాలి? నీ గర్వాన్ని దేవుడు విడుస్తాడు, నీ అహంకారాన్ని దేవుడు విరుస్తాడు. అలా విరిచినప్పుడు నీకు అవమానం కలగవచ్చు, అలా విరిచినప్పుడు నీ ప్రెస్టేజ్కి దెబ్బ తినవచ్చు. ఏది ఏమైనా నీ అహం, నీకున్న పదవి ఎన్ని రకాలుగా దెబ్బలు ముక్కలైపోయినా దేవుడు నిన్ను అహంను విరిచి నీకు సాత్వికం ఇవ్వాలని తలంచాడు కనుక నిన్ను విరుస్తాడు, సాత్వికమైన దీవెనలతో నిన్ను నింపుతాడు. అందరూ ఆమేన్ అంటారా గట్టిగా? హల్లెలూయా. ఎంత గొప్ప ఆశీర్వాదం అండి ఇది. కోట్ల రూపాయల ఆస్తి కంటే విలువైన ఆస్తి అండి ఇది. ఎంతమందికి ఈ ఆస్తి ప్రశస్తమైనదిగా అనుకు అనుకుంటున్నారో అనిపిస్తుందో నాకు తెలియదు, కానీ మీరు అవునన్నా కాదన్నా నేను చెప్పే ఈ మాట మీ జీవితాల్లో ఎంత విలువైందంటే, ఈ విలువ, ఈ ఖరీదైన అనుభవం మీరు కలిగి ఉంటే పరలోకంలో అందరికంటే మీరు ధనవంతులుగా ఉంటారు. Praise the lord. ధనవంతులంటే ఎక్కువ మహిమలో ఉంటారు, ఎక్కువ ప్రకాశంలో ఉంటారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.